Hello friends, welcome back to our channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి పర్ఫెక్ట్గా చేసుకునే మరమరాల లడ్డు అండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సౌండ్ బట్టే మీకు చెప్పచ్చు ఎంత క్రిస్పీగా ఉంటుందో. మరి తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి. కాకపోతే కొన్ని టిప్స్ అనేవి మనం యూజ్ చేసామంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ మరమరాల లడ్డు అనేది. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే బెల్లం అనేది ఇలా తురుము అయితే పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక పాన్ అనేది తీసుకొని ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని మనం ముందుగా మరమరాలు అనేవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 to 10 seconds అట్లా మనం ఫ్రై చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ ఏదో ఒక మెజరింగ్ కప్ అనేది తీసుకొని 4 కప్స్ వరకు మరమరాలు అనేవి నేను యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ టైం ఏం పట్టదండి. మనం ఈ విధంగా ఒకసారి తుంచి చూసామంటే మనకి ఈజీగా మనకి ఇలా బ్రేక్ అయితే అవుతుంది. సో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో 4 కప్స్ వరకు మనం మరమరాలు తీసుకున్నాం కాబట్టి దానికి తగ్గ క్వాంటిటీ 1 కప్ వరకు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే అందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ అనేది వేసి కంప్లీట్గా సిమ్లో పెట్టి మనం ఈ పాకం అనేది రెడీ చేసుకోవాలండి. సో కంపల్సరీ మనకి ఇక్కడ గట్టి పాకం అనేది రావాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి మనకి పాకం అనేది మెల్ట్ అయింది. మీరు అట్లనే సిమ్లో ఉంచితే ఈ విధంగా నురగ నురగ అనేది వస్తుందండి. ఈ విధంగా మనం కొంచెం వాటర్లో టెస్ట్ చేసుకున్నట్టయితే గట్టి పాకం అనేది మనకు వస్తుంది. కొంచెం ముద్దలా అయితే వస్తుందండి, ఉండలాగా. సో అప్పుడు మనకి గట్టి పాకం అనేది రెడీ అవుతుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంకా లూజ్గా ఉంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మరొక 5 నిమిషాల్లో నేను మరి కొంచెం వాటర్లో అయితే ఈ విధంగా వేసి టెస్ట్ అయితే చేస్తున్నాను. సో గట్టిపాకం అనేది మనకి ఇట్లా సౌండ్ కూడా వస్తుందండి. మనకి రౌండ్గా మనకి బాల్లో అయితే వస్తుంది చుట్టుకున్నట్టయితే. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా చేసుకుంటేనే మనకి మరమరాల లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా అనేది కుదురుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండలా అయితే వచ్చింది కదండి. ఇప్పుడు మీకు ఇక్కడ కూడా సౌండ్ అయితే చేసి చూపిస్తున్నా చూడండి. సో ఈ విధంగా మనకి సౌండ్ అనేది వస్తుందండి. పర్ఫెక్ట్గా ఈ విధంగా అయితే కంపల్సరీ రావాలి. సో అప్పుడే మనకి ఈ మరమరాల లడ్డు అనేది పర్ఫెక్ట్ క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి. సో చాలా చాలా సింపుల్, కాకపోతే కొన్ని టిప్స్ యూస్ చేసామంటే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో బయట మనకి షాప్స్లో దొరికే వాటికంటే కూడా చాలా పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే చాలా హైజెనిక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని ఇది కంప్లీట్గా మనం వేడి మీద ఉన్నప్పుడే మనం లడ్డూలు అనేవి చుట్టుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం లడ్డూలు అనేవి చుట్టుకోవాలండి. కొంచెం చేతులకి వాటర్ అనేది తడి చేసుకుంటూ మనం చుట్టుకుంటే లడ్డూలు అనేవి చాలా పర్ఫెక్ట్గా మనకు నచ్చిన సైజ్ అండ్ షేప్లో మనం అయితే రెడీ చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు వద్దు అనుకుంటే నేతి అనేది కూడా చేతికి మనం కొంచెం లైట్గా అప్లై చేసుకొని ఈ విధంగా కూడా చుట్టుకున్నా వస్తుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ మనకి లడ్డు కన్సిస్టెన్సీ చుట్టుకునేటప్పుడు రాకపోతే మీరు ఒక 5 to 10 seconds మళ్ళీ స్టవ్ మీద పెట్టారంటే పాకం కొంచెం మెల్ట్ అయ్యి మీకు మళ్ళీ లడ్డు అనేది కన్సిస్టెన్సీ చక్కగా వస్తుంది. మరి చూస్తున్నారు కదా లడ్డూలు అనేవి ఎంత మంచి షేప్లో అయితే వచ్చాయో. సో టేస్ట్ కూడా చాలా చాలా మంచిగా కుదిరిందండి. సో క్రిస్పీగా మీకు కావాలంటే ఈ విధంగా తప్పకుండా నేను చెప్పబోయే టిప్స్ అనేవి ట్రై చేయండి. సో మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో కూడా షేర్ చేయండి. అలాగే వీడియో కూడా నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో మళ్ళీ ఒక కొత్త వీడియోలో మళ్ళీ అయితే కలుద్దామండి. సో చూస్తున్నారు కదా, చాలా చాలా మంచిగా లడ్డూలు అనేవి ప్రిపేర్ అయిపోయి. మరి ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మనం కంప్లీట్గా చల్లారాలండి. సో నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే మనం ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకు అయినా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంట్లోనే చాలా చాలా హైజెనిక్గా లడ్డూస్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.